హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రాములవారి కళ్యాణం, మా కాలనీలో జరిగే రాములవారి కళ్యాణం చూపించాలనుకున్నాను. ఎందుకంటే ఈ కాలనీ గురించి నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను. ఇక్కడంతా ఎక్కువ సినిమా వాళ్ళు, టీవీ వాళ్ళు ఉంటారు, ఇది సినిమా కాలనీ అని. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన రాములవారి గుడి అనమాట ఇది. ఈ శ్రీరామనవమి సందర్భంగా మ్యాక్సిమం అందరూ ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకుని బయట కళ్యాణం చేస్తారు. కళ్యాణం చూసి వెళ్తారనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మ్యాక్సిమము అంటే ఎక్కువ మంది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారన్నమాట. ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ టీవీ ఇండస్ట్రీకి సంబంధించిన టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. బట్ కానీ ఎవరెవరు ఏంటనేది మీరు చూసి ఎవరైనా ఉంటే అంటే గుర్తుపడితే కనుక కామెంట్లో పెట్టండి. ఇది రాములవారి గుడి అన్నమాట. ఇది పంచవటి కాలనీ మణికొండలో ఉన్న రాములవారి గుడి ఇది. ఈ గుడిలో రాములవారిని దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి ఈ గుడి బయటే పందిళ్ళు వేశారు. ఆ పందిళ్ళలో రాములవారి కళ్యాణం అన్నమాట. ఆ కళ్యాణం చూసుకొని చక్కగా అన్నదానం చేసి వెళ్తారు అందరూ. నిజంగా అంటే రాములవారి కళ్యాణం చూడడం అనేది చాలా అదృష్టంగా అనిపిస్తుంది. అందులో ఈ సంవత్సరం మనకి 500 సంవత్సరాల తర్వాత రాముడు అయోధ్యలోకి వచ్చి కూర్చున్నాడు. నిజంగా భవ్య మందిరంలో చాలా సంతోషం. ఫ్రెండ్స్, మీరందరూ చూస్తారని ఈరోజు మా కాలనీలో ఉన్న ఈ రాములవారి కళ్యాణాన్ని నేను మీకు చూపించాలనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉండే ఉంటారు, బట్ కానీ ఎవరెవరు ఏంటనేది మీరు చివరి వరకు చూస్తే కనుక మీకు డెఫినెట్గా కొంతమంది అయినా సెలబ్రిటీస్ మీకు తెలుస్తారు. అంటే ఎక్కువ సీరియల్స్ సంబంధించిన వాళ్ళు కానీ, లేదంటే సినిమాల్లో సంబంధించిన వాళ్ళు కానీ అంతా చాలా తెలుస్తారు. అంటే నాకు తెలిసి నేను కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద డైరెక్టర్స్ వాళ్ళు ఉన్నారు, టెక్నీషియన్స్, కెమెరామ్యాన్స్, అలా రకరకాలుగా అందరూ ఉన్నారు. వీళ్ళంతా కపుల్స్ అనమాట, కళ్యాణంలో కూర్చున్నారనమాట వీళ్ళందరూ రాములవారి కళ్యాణంలో. నిజంగా చాలా బాగా అనిపించింది ఈ కళ్యాణం చూడడం కానీ. ఇక్కడ అందరూ వచ్చి చూడండి, ఆర్పి పట్నాయక్ ఫ్యామిలీతో వచ్చాడు అనమాట. ఈయన రాంప్రసాద్ గారు, సీమ సింహం చిరునవ్వుతో డైరెక్టర్ అనమాట. ఈయన రాంప్రసాద్ గారు, ఈయన కూడా ఈ కాలనీలోనే ఉంటారు. ఆర్పి పట్నాయక్ అనమాట. ఆర్పి పట్నాయక్ గారి ఫ్యామిలీతో వచ్చారు. ఇలా ఇందులో చాలామంది ఉన్నారు, బట్ కానీ ఎవరెవరు ఏంటనేది కొంతమంది మాత్రం తెలుసు. చూడండి ఫ్రెండ్స్, చూసి నచ్చితే మీరు లైక్ చేయండి. ఆ రాముల వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, నా సబ్స్క్రైబర్లు అందరికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తవా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన అంటాడు. స్వామి, నేను ఎవరిని పట్టుకోలే, నిన్నే పట్టుకున్నాను. అందుకే నన్ను నేను కూడా భక్తుడిని చేతిలో వదిలేశాను, నన్ను రక్షించు అని ఎప్పుడైతే మనం మన యొక్క భారాన్ని స్వామి వారి మీద వేస్తామో అప్పుడు భగవంతుడు వచ్చి మనల్ని రక్షిస్తాడు. అందుకోసమే చేతులు చెప్పి గోవిందా గోవిందా. ఇప్పుడు స్వామివారికి పాద ప్రక్షాళన జరిగింది. పాద ప్రక్షాళన అనంతరం స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా కన్యాదానము. మొన్న ఒక భక్తుడు వచ్చిండు అమెరికా నుంచి, కొత్త చెప్పులు కొనుక్కున్నాడట. అక్కడ గుడి ముందర వదిలిపెట్టిండు. నాకు చెప్పిండు ఆయన. గుడి ముందర వదిలిపెడితే ఆయన అనుకుంటూనే వస్తున్నాడు, కొత్త చెప్పు కదా, ఇప్పుడు పూసలు కావచ్చు అనుకుంటాను, పైకి సరైనవి కుక్క ఉంటుంది. కొన్ని ఏం చేస్తాయి, యజమానికి సేవ చేస్తాయి, కాపలా కాస్తాయి, అది కూడా పుణ్యమే. అట్లాంటి పుణ్యాలన్నీ కూడా కలిపేసి మళ్ళీ మానవ జన్మ ఇస్తాడు. మానవ జన్మ ఎందుకు ఇచ్చిండు అంటే, ఆయన పుణ్యం చేయరా నాయన, పుణ్యం చేయి, ధర్మం చేయి, చేసిన తర్వాత మళ్ళీ నువ్వేం చేయాలి? భగవంతుని చేరుకో. ఎట్లాంటి భగవంతుని చేరుకో అంటే మళ్ళీ జన్మ లేనటువంటి భగవంతుని చేరుకో. చేరుకుంటే ఈ పుట్టడం చావడం, పుట్టడం చావడం. గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తులసి పైన పెట్టండి. అదా అది దాంట్లో పోసేయండి. రామచంద్ర శ్రీనివాసాయ మంగళం మంగళాచార్య గోవింద గోవింద. ఓం శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగే శ్రీ విష్ణుపత్ని భువనేకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. ఆ భగవంతుడు ఏం చేస్తాడు? తర్వాత యాదృచ్ఛిక సుకృతం ఉంటుంది. ఇంకోటి ఏంటిది అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, వాడు ఇక్కడ మన రామాలయం వాడు ఏం చేస్తాడు? దేవాలయానికి లోపలికి ఎవరో భక్తులు వెళ్తున్నారు.